Hello all, ఈ స్టోరీ మన లైఫ్నే మార్చేస్తుంది. ఒకరోజు ఒక కాకి చాలా బాధగా, దుఃఖంగా ఏడుస్తూ తన లైఫ్ని అన్హ్యాపీగా ఊహించుకుంటూ ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని ఏడుస్తూ ఉంది. ఆ చెట్టు కింద కూర్చొని ఉన్న ఒక సన్యాసి ప్రార్థన చేస్తూ ఉంటాడు. కాకి ఏడుస్తూ తన కన్నీటి ధారను ఆ సన్యాసి భుజం మీద పడింది. ఆ సన్యాసి పైకి చూసి కాకిని తన వద్దకు రమ్మని చెప్పాడు. అప్పుడు కాకి ఆ సన్యాసి దగ్గరకు వచ్చి అనర్గళంగా ఏడుస్తూ ఉంది. అప్పుడు సన్యాసి ఇలా అంటూ, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? నీకు ఏమైంది అని చెప్పాడు ఆ సన్యాసి. అప్పుడు కాకి, నేను చాలా కలతగా ఉన్నాను. నా లైఫ్లో దుఃఖం తప్ప ఇంకేమీ లేదు. నా మనసంతా కూడా దుఃఖంతో నిండిపోయింది. ఎవ్వరూ నన్ను ప్రేమించరు. అందరూ నన్ను చూసి అసహించుకుంటారు. ఎందుకంటే నేను నల్లగా ఉంటానని. ఎవ్వరూ నాకు పట్టెడు అన్నం కూర పెట్టరు తినడానికి. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే నాకు పిండ భోజనం పెడతారు. అది కాకి భోజనమని. ఇది చూసి నాకు చాలా బాధ వేసింది. అసలు ఈ జీవితం నాకు వద్దు అనిపిస్తుంది. ఈ బ్రతుకు నాకు వద్దు. ఈ బ్రతుకు బ్రతకడం కంటే చావడం నయం అని చెప్పింది కాకి సన్యాసితో. ఆ సన్యాసి ఇలా, బాధపడకు. నీ బాధ నాకు అర్థమైంది. నేను అర్థం చేసుకోగలను. నీకు ఏ సహాయం కావాలో చెప్పు, నేను చేస్తాను ఎలాంటిదైనా అని చెప్పుకొచ్చారు ఆ సన్యాసి. కాకి, నాకంటే ఈ లోకంలో హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారా అంటే అది హంస. ఎందుకంటే హంస చాలా అదృష్టవంతురాలు. నేను హంసలాగా మారిపోవాలి. హంస చాలా తెల్లగా ఉంటుంది. అందరినీ అది ప్రేమిస్తుంది. అందరూ దాన్ని ప్రేమిస్తారు అని చెప్పింది కాకి సన్యాసితో. సరే, కాకి చెప్పిన తర్వాత సన్యాసి ఇలా, సరే నేను నా మంత్రశక్తులతో నిన్ను హంసలాగా మారుస్తాను. కానీ ముందు నువ్వు హంసను అడిగిరా. తను తన జీవితంలో సంతోషంగా ఉందా? ఇప్పుడు తన జీవితం తనకు ఆనందంగా అనుభవిస్తుందా అని అడిగిరమ్మని చెప్పాడు ఆ సన్యాసి కాకిని. కాకి సరే నేను వెళ్ళి ఇప్పుడే హంసతో మాట్లాడి వస్తాను అని హంస దగ్గరకు ప్రయాణించింది. హంస నీళ్లల్లో ఈత కొడుతూ ఉంది. సరస్సులో ఎంతో ఆనందంగా హంసను చూసిన కాకి ఇలా అంటూ, అబ్బా ఎంత అందంగా ఉన్నావు నువ్వు, చాలా సంతోషంగా ఉంది నిన్ను చూస్తే. ఈ అందం సరస్సులో తెల్లగా నువ్వు ఎంత అందంగా కనిపిస్తున్నావు. ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేమిస్తారు. నువ్వు ఈ లైఫ్లో హ్యాపీయెస్ట్ బర్డ్వి కదా అని చెప్పింది. అప్పుడు హంస ఇలా చెప్పింది, నో my friend, నేను నా లైఫ్లో హ్యాపీగా లేదు. ఈ ప్రపంచంలో చాలా అందమైన రంగులు ఉన్నాయి. కానీ నా దగ్గర అలాంటి రంగు ఒక్కటి కూడా లేదు, ఒక్క తెల్లదనం తప్ప. అది ఏమి చేయగలను చెప్పు? నాకు తెలిసి చిలుక ఈ ప్రపంచంలో చాలా హ్యాపీయెస్ట్ బర్డ్. ఎందుకంటే దానిలో అన్ని రంగులు దాగి ఉన్నాయి అని చెప్పింది హంస. అలా చెప్పగానే కాకి విని ఒక్కసారిగా ఎగిరి చిలుక దగ్గరకు చేరింది.
ఒకసారి చిలుకను చూసి తన దగ్గరకి వాలి ఇలా అంది. ఓ my friend, ఎంత అందంగా ఉన్నావు నువ్వు. ప్రపంచంలో ఉన్న రంగులన్నీ నీ ఒంటి మీదనే ఉన్నాయి. చూసావా నువ్వు ఎంత అదృష్టవంతురాలివి. నిన్ను అందరూ ప్రేమిస్తారు. ప్రపంచంలోనే నువ్వు ఎవరైనా ఉన్నారా ఇంత రంగులతో కూడినవి అంటే అది నువ్వు మాత్రమే అని చిలుకతో చెప్పింది. మనుషులందరూ నిన్ను ఇష్టపడతారు. నిన్ను వాళ్ళతో తన ఇంట్లో తీసుకొని వెళ్ళి ఒక బిడ్డలాగా చూసి అన్నం పెడతారు అని చెప్పింది కాకి. అప్పుడు చిలుక ఇలా అంది. లేదు my friend, నేను హ్యాపీగా లేను. మనుషులు నన్ను తీసుకుని వెళ్ళి ఒక పంజరంలో బంధించి వేస్తారు. నేను ప్రపంచంలో ఉన్న పక్షులన్నిటిలో అదృష్టవంతుణ్ణి కాదు. ఎందుకంటే నన్ను బయట ప్రపంచానికి చూడకుండా పంజరంలో బంధించి విసిగిస్తారు. నాకు తెలిసి నెమలి అదృష్టవంతురాలు. ఎందుకంటే అది ఈ ప్రపంచంలోనే హ్యాపీయెస్ట్ బర్డ్. ఎందుకంటే దానిలో అన్ని రంగులు కలగలిపి మంచి నృత్యంతో మనుషులందరినీ ఆకర్షిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వాటిని ప్రేమిస్తారు నెమలిని చూస్తే అని చెప్పింది చిలుక. అప్పుడు కాకి ఎగురుకుంటూ వెంటనే నెమలి దగ్గరికి వాలింది. నెమలిని దూరంగా చూస్తూ ఉంది. కానీ నెమలి పంజరంలో బంధించబడి ఉంది. కొన్ని వందల మంది ప్రజలు ఒక్కసారిగా దానిని చూడడానికి వచ్చేస్తూ ఉన్నారు. కాసేపు తర్వాత కాకి నెమలిని ఇలా అడిగింది. అబ్బా! ఎంత అందంగా ఉన్నావు నువ్వు. ఎంత కలర్ఫుల్గా ఉన్నావు చూసావా నీ అందాన్ని నేను వర్ణించలేను. చాలా కష్టం. ప్రపంచంలో ఉన్న రంగులన్నీ కూడా నీ బాడీలోనే ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నావు చూడు. కొన్ని వందల మంది ప్రజలు నిన్ను చూడడానికి వస్తారు. ఇంత అదృష్టం ఎవరికి కావాలి? నువ్వు ఈ లోకంలోనే చాలా హ్యాపీయెస్ట్ బర్డ్ అని చెప్పింది. నన్ను చూసావా ఎంత అందహీనంగా ఉన్నావో, ఎంత నల్లగా ఉన్నానో, నన్ను ఎవ్వరూ ప్రేమించరు నెమలి అని చెప్పింది కాకి. అప్పుడు నెమలి తిరిగి ఇలా చెప్తూ, నో my friend, నా అందమే నాకు శాపంగా ఉంది. ఈ మనుషులు నన్ను బయటకి సంతోషంగా తిరగడానికి కూడా ఇవ్వరు. ఇలా జూలో కట్టివేశారు. వారు ఆడమన్నప్పుడల్లా నాలోని అందమైన రంగులన్నీ కూడా ప్రదర్శించి చూపాలి. ఈకలన్నీ పీకేస్తారు. వాటిని డెకరేషన్ల కోసం వాడుకుంటారు. నాకు చాలా బాధ వేస్తుంది. నాకు పట్టెడు అన్నం పెట్టడానికి వారు హింసిస్తారు. నన్ను ఇలా జూలో కట్టి పెడేస్తారు. నేను స్వేచ్ఛగా ఎక్కడా బయట తిరగలేను అని చెప్పుకోవచ్చింది. డబ్బుల కోసం వీళ్ళు నన్ను ఇలా పంజరంలో బంధించి ఉంటారు. ప్రతి ఒక్కరికి నేను నా నృత్యాన్ని చూపించి సంతోషపెట్టాలి. లేదంటే నన్ను బాధ పెట్టేలా చేస్తారు. ఈ ప్రపంచంలో హ్యాపీయెస్ట్ బర్డ్ని నేను కాదు అని చెప్పుకోవచ్చింది నెమలి. కాకి చాలా ఆశ్చర్యం వేసింది. మీరందరూ హ్యాపీయెస్ట్ కాకపోతే మరి ఈ ప్రపంచంలో హ్యాపీయెస్ట్ బర్డ్ ఎవరు అని చెప్పింది నెమలికి. అప్పుడు నెమలి ఇలా అంటూ ఉంది. నేను నీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈ ప్రపంచంలో ఎవ్వరూ సంతోషంగా ఉండరు. అందరికీ ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది అని చెప్పగానే కాకి చాలా ఆశ్చర్యంగా వేసింది. అప్పుడు కాకి చాలా సంతోషపడింది.
ఏదైతే తను తన జీవితం వద్దు అని అనుకున్నదో అదే తన హ్యాపీయెస్ట్ లైఫ్ అని అనుకుంది. ఎందుకంటే అది వీళ్ళలాగా పంజరంలో బందీగా లేదు. నన్ను ఎవ్వరు కూడా బంధించి వెయ్యరు. ఎవ్వరికీ నేను ఆనందాన్ని చూపవలసిన పని లేదు. ఎవ్వరి కింద నేను చెప్పినట్టు ఉండవలసిన అవసరం లేదు అని అనుకుంది. నాకు తెలిసి నా జీవితం నేనే హ్యాపీయెస్ట్ బర్డ్ అని అనుకునింది. అప్పుడు అది కాకి తిరిగి ఆ సన్యాసి దగ్గరకు చేరి ఫస్ట్ టైం హ్యాపీయెస్ట్ కాకిగా నిలబడింది. నేను నా జీవితం సంతోషంగా ఉన్నాను. ఈ జీవితం చాలు. దీన్ని నేను వృధాగా పోనివ్వను. నాకు ఉన్న వాటితోనే సంతోషంగా ఉంటాను. నేను ఎవ్వరిలాగా మారాల్సిన అవసరం లేదు. నా జీవితం నాకు చాలు. ఒకరి కింద ఒకరితో నేను బ్రతకవలసిన అవసరం లేదు. నేను స్వేచ్ఛగా ఎక్కడికైనా ఎగరగలను అని కాకి నవ్వుతూ సన్యాసితో చెప్పుకుంది. దీని ద్వారా పక్షులే కాదు, జీవితం మనకు చాలా నేర్పించింది. అన్నెసెసరీగా ఆలోచించడం మానేయండి. విలువైన సమయాన్ని వృధా చేయకుండగా దాన్ని కాపాడుకోండి. ఇతరులతో పోల్చకుండగా మీలోని టాలెంట్ని మీరు బయట పెట్టండి. ఎవరి జీవితాలు వాళ్ళు ఇష్టంగా బ్రతకండి. సంతోషంగా ఉండాలి. సంతోషంగా బ్రతకాలి. ఈ కాకి కథ ద్వారా మనము చాలా వరకు నేర్చుకున్నాము. కాంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకుంటాను. కొత్తగా నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanuja unique thinks. Thanks for more updates.